Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? నేను ఈరోజు ఈ మధ్య కొంచెం అవకాశం లేక వీడియో సరిగ్గా చేసుకోలేకపోతున్నానండి. ఈ రోజు నుంచి మళ్ళీ వీడియో చక్కగా జాగ్రత్త చేసుకొని స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఈరోజు బీరకాయలు తెచ్చారండి మామయ్య గారు. ఇదిగోండి చక్కగా ఈ విధంగా చక్కగా పీలర్ పెట్టి గీరేసుకొని చక్కగా కర్రీ చేసుకుందాం అనుకుంటున్నానండి. దీనికి కావాల్సిన మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, కాసిన పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా నీట్గా ఈ విధంగా చెక్కేసుకున్నామండి. పొట్టు మొత్తం తీసేసుకొని చక్క ఉప్పు పసుపు వేసుకొని చక్కగా మనం దాన్ని పిసికేసి ఎండుమిరగాయలు, కరివేపాకు, జీలకర్ర అంతా వేసుకొని మనం తాలింపు చేసుకున్నాం అండి. కాకపోతే ఈరోజు ఏంటంటే మనం పాలు పోసుకోమని బీరకాయ కోసేసుకుందాం అండి. పాలు ఏంటంటే పాలు మనం బయటకు తెచ్చామండి, ఇంట్లో గేదెలు కదా లేవండి. అందుకని మనం పాలు వేయకుండా చక్కగా వెల్లిపాయ జీలకర్ర కొట్టేసి కర్రీ చేసుకున్నాం అండి. ఇదిగో చక్కగా ఈ విధంగా బీరకాయలు చక్కగా మంచిగా గీరేసుకొని చక్కగా నీట్గా కడిగేసానండి. కడిగేసుకొని చక్కగా ఉల్లిపాయలు కూడా ముక్కలు ముక్కలుగా కోసి కట్ చేశాను. వీటిలో ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా మనం తరుక్కుందాం అండి. తరుక్కున్న తర్వాత మనం కర్రీ స్టార్ట్ చేసుకుందాం అండి. దాన్ని బట్టి చెక్కే దాన్ని బట్టి మొత్తం బేలర్ పెట్టి మొత్తం తీసేసానండి. చక్కగా ఈ ముక్కలను చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత అప్పుడు ఉప్పు పసుపు వేసి మనం పిసుకుందామండి. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందామండి. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా ముక్కలుగా కోసుకున్నాను. ఇంకోటి బీరకాయ ముక్కలు చక్కగా ఈ విధంగా కోసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా ఫస్ట్గా. ఇదిగోండి చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి వీటిని ఇలా పిసకాలండి. చక్కగా ముక్కలు మొత్తం ఈ విధంగా పిసుకుని చక్కగా ఉప్పు పసుపు వాటికి ముక్కలు పడద్దండి. పట్టిన తర్వాత వండుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే నోళ్ళు బాగోని మీద చక్కగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా ఉంటే తినాలని ఆలోచన అండి ఎవరికి వాళ్ళకి. ఇదిగోండి ఇట్లా పిసికేసుకుని చక్కగా దీన్ని మనం కర్రీలో వేసేసుకుందామండి. అంటే మగ్గబెట్టేటప్పుడు వేసుకునే ఉప్పు పసుపు ముందుగానే పచ్చి ముక్కలలోనే వేసేసి ఈ విధంగా పెడితే ఈ ముక్కలకి ఉప్పు అనేది ఈ ముక్కలకి చక్కగా పడుతుందండి. చూసారు ఈ విధంగా చక్కగా మరీ వాటర్ వచ్చేలా పిసుకుండా కొద్దిగా పిసుకామనుకోండి ముక్కకు పడుతుంది అనమాట. అది ఈ విధంగా పెట్టేసాను కదండి. చక్కగా ఇప్పుడు కరివేపాకు కోసుకొచ్చుకొని మనం కూర వండేసుకుందాం. చెప్తాను ఒకసారి కట్ చేసి మళ్ళీ పెట్టు. ఇదిగోండి మన పెరట్లోనే కరివేపాకు కోసుకొచ్చానండి. కొంచెం జీలకర్ర, వెల్లిపాయలు, పిసికిన ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇదిగోండి బాండి పెట్టేసాను. ఇప్పుడు ఇవి వేసేసి కొంచెం మంచిగా మెత్తగా దంపేసుకుందాం మనం. ఇట్లా దంపుకుంటే జీలకర్ర వెల్లిపాయ బాగుంటుందండి. దానికి కమ్మట వాసనకి ఇదేనండి. మెత్తగా నలిగింది రిషి. ఓకే, ఇప్పుడు ఇది మనం వేసేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కూడా వస్తే ఇంకా మంచి చక్కగా వచ్చింది. ఇప్పుడు చక్కగా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
దీని తోడు ఉల్లిపాయ ముక్కలు చక్కగా దూసిన కరివేపాకు. అది దీన్ని చక్కగా చిన్న మంట మీద కాసేపు మనం మగ్గనిచ్చుకుందామండి. ముందు ఎక్కువ హర్రీ బర్రీగా పెట్టేసేసి మంట పెట్టేసి ఉండేస్తే కూర మంచిగా అనిపించట్లేదు. అందుకని సిమ్లో పెట్టి ముందు కూర అయిన తర్వాత పని చేసుకుందాం, కూర స్టార్ట్ చేసుకున్నానండి ఈరోజు. దీని ఈ విధంగా చక్కగా మగ్గనిచ్చుకుందామండి. ఇది కొంచెం చక్కగా తాలింపు ఈ విధంగా వేగింది కదండి. ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకుందాం అండి. అది పసుపు ఉప్పు కలిపేసి పిసుకున్నాం కదండి రెడీగా. చక్కగా ఇందులో వాటర్ కూడా ఉంటుందండి. చక్కగా చిన్న మంట మీద చక్కగా మంచిగా మగ్గనిచ్చుకున్నాం కాసేపు. ఇప్పుడు మన కంగారు ఏం లేదండి, కంగారు కంగారు చేస్తే కూర బాగుండదండి, మంచిగా అంత అంత మంచిగా అనిపించదు. చక్కగా ఈ విధంగా దాన్ని మనం ఒక పావు గంట సేపు సన్న మంట మీద ఉడకనిచ్చుకుందాం. అందులో అదే ఉడికిపోతుంది వాటరు, ఆ కాయలు కూడా వాటరే కదండి బీరకాయ, చక్కగా మంచిగా ఉడుకుతూ ఉంటుందండి. ఇదిగోండి చక్కగా వాటర్ ఇంకా ఎలా వస్తుంది చూడండి, ఇంకా చాలా వాటర్ ఉందండి. అంటే మనం పిసికేసి అందులోనే పోసేస్తాం కదా అండి. చక్క ఉప్పు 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 నీరు ఉండాలి చక్కగా పిసికినప్పుడు ఉప్పుతో వస్తాయి కదా, నీళ్ళు ఉప్పు ఉప్పుగా ఉంటుంది నీళ్ళు అవి. చక్క మనం ఏం చేయకుండా చూడండి ఎంత మంచిగా మగ్గుతూ ఉందో. కొద్ది సాల్ట్ వేద్దాం, చూసిన తర్వాత వేద్దాం. కూర అయితే దగ్గర పడిందండి. ఇదిగోండి కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. కరెంటు పోయింది ఇంతలోపు కొంచెం పొడి కారం కొంచెం చల్లానండి. ధనియాల పొడి కొద్దిగా వేసుకున్నాను. కూర నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఉందండి. చక్కగా ఉప్పు పసుపు వేసి పిసికేసి ముక్కలు మెత్తగా గుజ్జు గుజ్జుగా పిసుకున్న తర్వాత కర్రీ చేసుకోవాలండి. ఇది వెల్లిపాయ జీలకర్ర కరివేపాకుతో కమ్మటి బీరకాయ కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.